Hi friends, good morning.
మా ఆఫీస్లో Flooring పైన
మ్యాట్ వేసినారు. ఆ మ్యాట్ని ఎంత క్లీన్గా ఎంత ఈజీగా వేసినారంటే వన్ అవర్లో ఫినిష్ చేసేసిపోయినాడు.
వన్ అవర్లో
ఫస్ట్ ఫ్లోరింగ్ పైన గమ్ వేసినాడు. గమ్ వేసిన తర్వాత గమ్ము కొంచెం ఆరనిచ్చి దాని తర్వాత ఆ సీటు దానిపైన పరిచినాడు. పరిచేసి ఆ సైడ్లు సైడ్లు ఎక్కువ ఉండేటిది లైట్గా కట్ చేసి క్లీన్గా ఎక్కడెక్కడ ఎత్తుకొస్తుంది, ఎక్కడెక్కడ డౌన్ సైడ్ సైడ్ చూసుకొని చూసుకొని వారిలో క్లీన్ కట్ చేసేసి వన్ అవర్ అంటే వన్ అవర్లో ఫినిష్ చేసేసినాడు. ఎంత ఈజీగా చేసినాడు. లాస్ట్కి మొత్తానికి ఫినిషింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్, అదిరిపోయింది. ఫినిషింగ్ సూపర్గా వచ్చింది. టైల్స్ వేసుకోలేని వాళ్ళు ఇట్లాంటిది మ్యాట్ వేసుకుంటే చాలా అందంగా వస్తుంది. చూడండి చూడండి రూమ్ ఎంత.